అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రపంచ నాలుగో ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదిగింది. ప్రపంచ దేశాలకి పోటీగా భారతదేశం ఎదుగుతూ ఉంది. భారతదేశానికి కాదు, భారతీయ విద్యార్థులే కావచ్చు, భారతీయ యువత కావచ్చు, భారతీయ వ్యక్తులు ఎవరైనా కావచ్చు, విదేశాలకు కూడా తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకుంటున్నారు. ప్రపంచానికి పోటీగా ఎదుగుతున్నటువంటి భారతదేశం, ముఖ్యంగా భారతీయులపైన ప్రపంచ దేశాలలో, ముఖ్యంగా మన భారతీయులు ఏ ఏ దేశాల్లో అయితే నివసిస్తున్నారో కొన్ని కొన్ని దేశాలు, అన్ని దేశాలు నేను అన్ను, కొన్ని కొన్ని దేశాలు భారతీయులపైన, భారతదేశం పైన అక్కసు వెళ్ళగక్కుతున్నారా? భారతీయుల ప్రాణాలంటే వారికి విలువ లేదా? భారతీయులంటే ఎందుకంత చులకన? ముఖ్యంగా వాళ్ళ ప్రాణాలకి ఎందుకు విలువ లేదు? అక్కడ విదేశాల్లో ఉన్న అధికారులు భారతీయుల పట్ల, ముఖ్యంగా భారతీయ యువత పట్ల వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే నిజమనే అనిపిస్తుంది. అంటే ప్రపంచ ఆర్థిక శక్తిగా, ప్రపంచానికి పోటీగా, ప్రపంచ దేశాలకు పోటీగా ఎదుగుతున్న భారతదేశంపై ఈ విధంగా తమ అక్కసును వెళ్ళగక్కుతున్నారా? ఇది పోలీస్ అంటే అక్కడ విదేశాల్లో ఉన్నటువంటి పోలీసుల వ్యక్తిగత అభిప్రాయమేనా, లేదంటే ఆ దేశాల అభిప్రాయమా? ఈ మధ్య కాలంలో ముఖ్యంగా అంటే ఎప్పటి నుంచో జరుగుతూ వస్తున్నాయి ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కొక్క ఇన్సిడెంట్. ఈ మధ్య కాలంలో ముఖ్యంగా జరిగినటువంటి ఒక 2-3 ఇన్సిడెంట్లు మనం తీసుకుంటే ఇలాంటి భావన నిజమే అనిపిస్తుంది. అంటే విదేశాల్లో భారతీయుల ప్రాణాలకి నిజంగా వాల్యూ లేదు అనే భావన కలుగుతూ ఉంది. మనం చూడొచ్చు, రీసెంట్గా ఇక్కడ హర్యానాకి చెందినటువంటి ఈ వ్యక్తి అమెరికాలో ఎయిర్పోర్ట్లో, న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ఈ వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకునే ముందు ఏం జరిగిందో మీరు చూశారు. అంటే దానికి సంబంధించిన వీడియో ఒకసారి చూద్దాం మనం. ఎస్, ఇక్కడ ఈ అబ్బాయిని ఆ పోలీస్ అధికారులు తీసుకొని రెండు చేతులు వెనక్కి మలిచేసి నేల కానిచ్చి పైన ఒక కాలు పెట్టి బంధించారు. ఎందుకు? అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించాడు, వీసా లేకుండా, అక్రమ వలసదారుల జాబితాలోకి వెళ్ళిపోయాడు. అక్కడ ఏదైతే CBP customs border protection ఉంటుందో వాళ్ళ చేతికి చిక్కాడు. అతని వ్యవహార తీరు సరిగ్గా లేదు, అతని దగ్గర వీసా ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు అమెరికాలోకి ప్రవేశించడానికి అని చెప్పేసి ఎయిర్పోర్ట్లోనే బంధించడం జరిగింది. అయితే అక్కడ తనని ట్రీట్ చేసిన విధానాన్ని కొంతమంది సోషల్ మీడియాలో ఆ వీడియోని తీసి పెడితే ఆ అధికారులు ఎవరైతే ఎయిర్పోర్ట్ ఆ అధికారులు ఉంటారో, ఆ పోలీస్ అధికారులు తనని ట్రీట్ చేసిన విధానం చూస్తా ఉంటే నిజంగా భారతీయులు అంటే ఇంత చులకన భావన. మేబీ ఆయన ఆ అక్రమ వలసదారుడే అయి ఉండొచ్చు, ఇల్లీగల్గా అమెరికాలోకి ప్రవేశించే ఉండొచ్చు, కానీ విచారించే తీరు వేరేలా ఉంటుంది. దానికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో అంటే మన దేశానికి చేటు చేసే విధంగా ఎవరైనా అక్రమ వలసదారులు వస్తే మన ట్రీట్ చేసే విధానం కూడా అలా ఉంటుంది. కానీ నిరూపితమైన తర్వాత అక్కడ తన ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి, అంటే తన వ్యవహార తీరు బాగాలేదని చెప్పేసి ఆ వ్యక్తిని, హర్యానాకి చెందినటువంటి ఈ వ్యక్తిని అక్కడ అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఇది అమెరికాలో చోటు చేసుకుంది. ఇదే అమెరికాలో 2023 జనవరిలో జాహ్నవి కందుల అనే ఒక యువతి, 23 ఏళ్ల యువతి ప్రాణాలు కోల్పోయింది. ఎలా? వెహికల్ గుద్ది, పోలీస్ వెహికల్ గుద్ది రోడ్డు దాటుతూ ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగితే లోపల ఆ పోలీస్ కార్లో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి ఇంతకంటే ఆ అమ్మకి బతికే అంత అవకాశం లేదు, ఇక్కడతో తన ఆయుష్ అయిపోయింది, అందుకే చచ్చిపోయిందని చెప్పేసి ఒక సెల్ఫీ కెమెరాలో పోలీసులు మాట్లాడుకున్న ఆడియో కూడా వైరల్ అయింది. అంటే ఒక భారతీయ యువతి ప్రాణాలకి వాళ్ళు ఇచ్చిన వాల్యూ అది. ఆ తర్వాత ఆ పోలీస్ అధికారిని ఇంట్రాగేషన్ చేశారు, ఆ పోలీస్ అధికారిని డ్యూటీ నుంచి తప్పించారు, సంథింగ్ ఇవి జరిగాయి. కానీ భారతదేశ యువతికి, ముఖ్యంగా భారతీయులకి, ఇది భారతదేశ యువతికా లేదంటే యువకుడికి జరిగిన అవమానం కాదు, ఇది భారతదేశానికి, భారతీయునికి జరిగినటువంటి అవమానం అది. భారతీయుని ప్రాణానికి అక్కడ ఉన్నటువంటి చులకన భావన అది. సో ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు దీని తర్వాత ఆ హర్యానాకి చెందినటువంటి వ్యక్తి వాళ్ళు ట్రీట్ చేసే విధానం ఒకసారి చూస్తే, నెక్స్ట్గా గౌరవ్ కుండి, ఆస్ట్రేలియాలో ఉండేటువంటి భారతీయుడు, ఫ్యామిలీతో పాటు అక్కడే ఉంటున్నాడు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో విస్తృతంగా సర్క్యులేట్ అయినటువంటి News ఇది. అన్యాయంగా చంపబడినటువంటి వ్యక్తి, అన్యాయంగా ఆస్ట్రేలియా పోలీసుల చేతిలో చంపబడినటువంటి ఒక వ్యక్తి, ఒక భారతీయుడు అని చెప్పొచ్చు. తన భార్యకి తనకి షాపింగ్కి వెళ్తే, అంటే ఆస్ట్రేలియాలో ఉండేటువంటి వీళ్ళు, ఒకసారి News కూడా చూద్దాం మనం. Gaurav Kundi, 42 years old Indian origin man and father of two, died of unrecoverable brain injury in the Australian police custody days after he was dramatically arrested from outside his home. During the arrest, Kundi lost consciousness and had to be admitted a hospital in a critical condition with severe brain injury. Earlier this week, he died when he was surrounded by his family members, 7 News reported. 7 News reported. Yes, దానికి సంబంధించిన News ఇది. Knee on neck, Indian origin man in Australia Gaurav Kundi, who was attacked by cops during dramatic arrest, dies. Dramatic arrest అని ఎందుకు మెన్షన్ చేశారంటే, ఈ గౌరవ్ కుండికి తన భార్య అమ్రాపాల్ చౌదరి, సంథింగ్ పేరు ఏదో ఉంది, ఎస్ అమృత్పాల్ కౌర్, గౌరవ్ కుండి అండ్ అమృత్పాల్ కౌర్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఇది. వాళ్ళిద్దరికీ చిన్న పిల్లలు కూడా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటున్నారు. వీళ్ళిద్దరికి మధ్య ఒక చిన్న వివాదం చోటు చేసుకుంది. ఒక షాపింగ్ మాల్ నుంచి బయటకు వస్తూ ఉంటే వాళ్ళిద్దరికి చిన్న గొడవ అయింది, సంథింగ్ ఏదో కన్వర్జేషన్ జరిగింది. అయితే అక్కడ ఆస్ట్రేలియాలో విదేశాల్లో మామూలుగా ఉంటుంది అంటే హెరాస్మెంట్ చేస్తే వైఫ్ని ఇమీడియట్గా పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోతారు, కస్టడీలో పెడతారు, ఇవంతా జరుగుతుంది. కానీ అక్కడ భార్య వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ జరిగి కొంతది ఒక గొడవలాగా జరుగుతూ ఉంటే వాళ్ళిద్దరు దాన్ని కంట్రోల్ చేసుకునే అంత స్థాయిలో ఉన్నారు. కానీ పోలీసులు వచ్చారు ఇమీడియట్గా.
పోలీసులు వస్తే తన భార్య చెప్తూనే ఉంది, తనదేం తప్పు లేదు, ఇక్కడ మేమేం గొడవ పడట్లేదు, ఇక్కడ నన్నేమి ఇబ్బంది పెట్టట్లేదు అని చెప్పేసి ఈ అమృత్ కౌర్ అనే ఆ గౌరవ్ కొండి భార్య చెప్తూనే ఉంది. అయినా కూడా గౌరవ్ కొండిని కారులోంచి బయటికి లాగి కింద నేలపైన పడేసి మెడపైన మోకాళ్లతో నొక్కి పెట్టారు అక్కడ ఆస్ట్రేలియా పోలీసులు. అప్పుడు జరిగినటువంటి ఈ దుర్ఘటన. ఆ తర్వాత హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అంటే ఆ మోకాలతో మెడపైన నొక్కించడం వల్ల ఆయన స్పృహ తప్పి పోయారు. ఇమీడియట్గా ఒక 10 to 5 seconds మధ్యలోనే చోటు చేసుకుంది ఇదంతా. ఇక్కడ మెడపైన నొక్కి మోకాలతో గట్టిగా నొక్కి పెట్టడం వల్ల అన్కాన్షియస్ అయిపోయాడు. తన భార్య అదంతా ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంది ఆ వీడియోని. ఆ తర్వాత తను నా తప్పేం లేదు, నా తప్పేం లేదని అరుస్తున్నా కూడా గౌరవకుండి ఒక పక్క తన భార్య చెప్తున్నవాడు అక్కడ పోలీసులకి, కానీ ఆ పోలీసులు వినలేదు. తనని అదుపులోకి తీసుకునేలాగా వెనక్కి చేయి మలిచేసి నేల మీద పడేసి మెడ మీద మోకాలతో నొక్కితే అన్కాన్షియస్ అయిపోయాడు. ఎందుకు? బ్రెయిన్కి సీవియర్గా ఇంజూర్ అయింది. మన ఏదైతే నర్వ్స్ ఉంటాయో మెడకి, బ్రెయిన్కి, అదేవిధంగా మన స్పైనల్కి సంబంధించి నర్వ్స్ ఏదైతే ఉంటాయో అవి పూర్తిగా దెబ్బతిని సీవియర్ ఇంజూర్ అయి బ్రెయిన్ డెడ్ అయ్యాడు ఒక రకంగా చెప్పాలంటే. అప్పుడే కోమాలోకి వెళ్ళిపోయాడు. హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఒక 1 వీక్లో ఆ మొత్తం వారం లోపలే జరిగిపోయింది ఇదంతా. కోమాలోంచి ఇంకా మళ్ళీ తిరిగి తన ఫ్యామిలీని కూడా చూడలేదు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలోనే తను చనిపోయాడు. తను తప్పు లేదు, ఏం చేయలేదు, నేను మా మధ్య ఏం జరగట్లేదు, గొడవ లాంటిది ఏం జరగట్లేదు అని చెప్పుకునే అంత ఛాన్స్ కూడా ఇవ్వలేదు అక్కడ పోలీసులు. ఎందుకు చెప్తున్నా అంటే పోలీసులు ముఖ్యంగా ఇండియన్స్ అని తెలిసి ఇదంతా చేస్తున్నారా ఏంటి అనే కోణంలో దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఆస్ట్రేలియా ఎంబసీ, అక్కడ ఆస్ట్రేలియా కాన్సులేట్ స్పందించింది. భారత కాన్సులేట్ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇంట్రాగేషన్కి ఆదేశించింది. అసలు ఏం జరిగింది, ఎందుకు గౌరవ్ కొండిని టార్గెట్ చేయాల్సి వచ్చింది వీళ్ళు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇదే కాదు, అక్కడ హర్యానా వ్యక్తి విషయంలో కూడా సోషల్ మీడియాలో హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా చాలా క్వశ్చన్ చేశారు. భారత సమాజమే దానిపైన నిప్పులు చెరిగింది. ఏంటి పరిస్థితి, ఏంటి దుస్థితి భారతీయులకు విదేశాల్లో అని చెప్పేసి అక్కడ అమెరికాలో ఉన్నటువంటి భారత కాన్సులేట్ కూడా దీనిపైన విచారణకు ఆదేశించింది ఆ హర్యానా వ్యక్తికి సంబంధించి. సో ఇలా విదేశాలలో భారతీయులకు అవమానాలు జరుగుతున్నాయి. అవమానాలే కాదు, ప్రాణాపాయ స్థితులకు వెళ్తున్నారు, ప్రాణాలే పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలు చాలా. కొంతమంది అమెరికాలో అప్పుడప్పుడు కాల్పులకు తెగబడతా ఉంటారు. అలాంటి కాల్పులలో మరణించడం వేరు. కానీ ఇలా టార్గెటెడ్గా చేసి భారతీయులపై చులకన భావం చూపించడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో కూడా చాలా ఇన్సిడెంట్లు ఉంటాయి. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి తెలుస్తుంది. సో విదేశాలలో భారతీయులకు అంటే భారతీయులపై చులకన భావం పెరుగుతుంది. భారతీయుల ప్రాణాలకు అక్కడ వాల్యూ లేదంటానికి ఇవన్నీ సజీవ సాక్ష్యాలు. భారత ప్రభుత్వం దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి.
విదేశాలకు అంటే విదేశాలు మన భారతీయుల పట్ల ఎలా వ్యవహరిస్తున్నాయో భారతదేశం దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. భారతీయులకు విదేశాలలో వాల్యూ ఉండేలాగా చూడాలి. విదేశీయులను మనం ఎలా ట్రీట్ చేస్తున్నామో, ఎలా అతిథుల్ని గౌరవించుకుంటున్నామో, భారతీయులు విదేశాలకు వెళ్ళినా వారి ప్రాణాలకు కానీ లేదంటే వాళ్ళ కుటుంబ ప్రాణాలకు కానీ ఎటువంటి హాని జరగకుండా భారతీయులు సురక్షితంగా మళ్ళీ తిరిగి స్వదేశానికి వచ్చేలాగా భారత ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఇదే కోరుకుంటున్నాం. మళ్ళీ ఇక ఏ ప్రాణం కానీ, ఏ భారతీయుని ప్రాణం కానీ విదేశాలలో పోవటానికి వీలు లేకుండా భారత ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. భారతీయులంటే ఒక గౌరవంగా చూసే రోజు రావాలని చెప్పేసి అంటే విదేశాల్లో ఆశిద్దాం.